ఈరోజు మార్నింగ్ విజిట్లో భాగంగా నలభై ఆరో డివిజన్లో గౌరవ ఎమ్మెల్సీ రామచంద్ర సార్ గారితో పాటు ఈ డివిజన్లో పర్యటించడం జరిగింది. ముఖ్యంగా ఇదంతా కూడా వాస్ట్ ఏరియా, అప్పుడు అక్కాయపల్లె పంచాయతీలో ఉన్నప్పటి నుంచి కూడా ఇదంతా ఎక్స్టెన్షన్ ఏరియా, అంటే పోను పోను ఎక్స్టెన్షన్ అయిపోతూ ఉంది కాబట్టి రోడ్స్ వేసుకుంటా పోతుంటే రోడ్స్ డ్రైన్స్ అవన్నీ ఎక్స్టెన్షన్ అయిపోతూ ఉన్నాయి. గౌరవ రామచంద్ర సార్ గారి ఆయన సౌకర్యంతో దాదాపుగా పదిహేళ్ళ నుంచి అనేక రోడ్లు కాలువలు వేసినా కూడా ఇంకా చాలా అవసరం ఉన్నాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు మార్నింగ్ విజిట్లో ఇక్కడ అన్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఎంపీ ల్యాండ్స్లో వచ్చినటువంటి రెండు లక్షల రూపాయలు, అలాగే జనరల్ ఫండ్ నుంచి దాదాపుగా ఇరవై ఐదు ముప్పై లక్షల రూపాయలు శాంక్షన్స్ అయినాయి. ఆ కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనకు ఏదో బిల్స్ పెండింగ్ ఉన్నాయి, వస్తానే చేస్తామని చెప్పారు. ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి అధికారులందరినీ కూడా చెప్పడం జరిగింది. అతని బిల్స్ క్లియర్ చేసి ఏవైతే ఈ జనరల్ ఫండ్లో టెండర్స్ పిలవడం జరిగిందో వాటిని మొదటి ప్రాధాన్యంగా తీసుకుని వర్క్స్ను ప్రారంభించమని చెప్పడం జరిగింది. అలాగే గౌరవ ఎంపీ అవినాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు లక్షల రూపాయలు ఈ డివిజన్ శాంక్షన్ అయింది. వాటి వర్క్స్ కూడా తొందరలో స్టార్ట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నిజంగా చాలా బాధాకరమైన విషయం, ఎందుకంటే ఇదంతా ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి వాళ్ళంతా లేఅవుట్లు వేసుకుంటా ఇండ్లు కట్టుకున్నారు, కానీ మురుగునీరు పోవడానికి కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అలాగే రోడ్స్ కానీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. వీటన్నిటిని కూడా మాసివ్ ప్లాన్లో ఉన్నటువంటి ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్, రాబో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో అలాగే జనరల్ ఫండ్లో ఏవైతే ఉన్నాయో ఎంతవరకు మనము అవైలబుల్ ఉంటుందో వాటన్ని కూడా పెట్టే కార్యక్రమం చేసి త్వరితగతిన ఈ సమస్యలన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అలాగే శానిటేషన్కి సంబంధించి ఇక్కడ చాలా కొంచెం పూర్గా ఉంది. ఆ శానిటరీ సెక్రటరీకి అలాగే మే మేసీలకు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వీళ్ళకున్నంత వర్కర్లను ఏ డివిజన్కి సంబంధించి ఈ రెండు సచివాలయాలకు సంబంధించి బైఫర్కేషన్ చేసుకుని అక్కడ ఉన్నటువంటి ఆటోలను కూడా వీళ్ళు దాదాపు మూడు ఆటోలు పెట్టుకోవడం వల్ల వర్కర్స్ అంతా ఆటోలకే పోవడం జరుగుతుంది. రెండు ఆటోలను కన్సిస్ట్ చేసి ఆ వర్కర్స్ కూడా డ్రైనేజ్ డ్రైన్ క్లీనర్గా షిఫ్ట్ చేసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళని ఆదేశించడం జరిగింది. రాబో కాలంలో ఖచ్చితంగా వీటన్నిటి కూడా పరిష్కార మార్గం చూపిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారములు. ఈరోజు నలభై ఆరో డివిజన్లు మేయర్స్ పాకా సురేష్ గారితో కలిసి మార్నింగ్ విజిట్ పరిష్కరి పరిష్కరి విజిట్ చేయడం జరిగింది. నిజంగా ఈ నలభై ఆరో డివిజన్కి సంబంధించి కార్పొరేటర్ శ్రీదేవి గారు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వర్క్స్ అన్ని కూడా ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఇంకా కొన్ని వర్క్స్ చేయాల్సిన అవసరం ఉంది. కొంత జనరల్ ఫండ్, తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో అవన్నీ కూడా పెట్టి మేయర్ గారికి దృష్టికి తీసుకొచ్చి అవి త్వరితగతిన పూర్తి చేసి దాదాపు ఈ నెలన్నర కాలంలో వీలైనంత వరకు వర్కులన్నీ కూడా పూర్తి చేస్తాం. అలాగే శానిటేషను, తర్వాత కాలువలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయనేది బాగా పరిశీలించడం జరిగింది. అధికారులకు అందరికీ కూడా తగు సూచనలు ఇచ్చి బాగా డివిజన్ను నీట్గా పెట్టాలనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. Thank you.
మీరు ఆడికి రాండి సార్.
ఉన్నాయి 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 ముందు అయిపోయినాయి మేయర్.
ఏం చెప్తారా పెంచుతారు దాని
మీరు మాకు సాయం చేస్తారని మన వాళ్ళు మేము అడిగేదానికి మాకు హక్కు, మన వాళ్ళు కాబట్టి మాకు టైం బాగలేదు, ఏం చేయాలి?
మనకు కొంచెం టైం ఉంటేనా ఇంత వర్క్ సార్.
అని కుంటున్నట్టుందన్న నీళ్ళు ఇళ్ళమ్మటి కూడా ఇళ్ళమ్మటి
తిరుపతన్నా
ఇప్పటికే ఇప్పటికే వెయిటేజ్ రాక
కూడా.
ఒక హాఫ్ అన్ అవర్లో ఉంటా వెయిట్.
క్లోజ్ సార్.
నీకన్నా ఇల్లే డబ్బులు ఇదే.
ఊరికి ఇల్లు నాకెందుకు ఇది?
వాళ్ళైతే పట్టించుకోవట్లేదు వాళ్ళు.
సచివాలయం పోయేది
వాళ్ళు చెప్పినా అసలు అసలు వాళ్ళు పట్టించుకోవట్లేదు.
విరాటనా.
Planning secretary. ఇది కూడా నలభై ఎనిమిది మన బౌండరీ ప్రకారము ఇది ఈసారి దీంట్లో కలుపుకోవాల్సిందే.
ఆ.
లేదా మనిషి.
అది కాదు, అది కాదు.